హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మనం ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. అదేవిధంగా మన వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా 6016 రూపాయలు ఆర్థికంగా ఇప్పటి నుంచి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే సాయం అయితే చేస్తుందని ఇప్పటికీ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే మంత్రి సీతక్క గారు ఈ రోజున ఆగస్టు 1వ తారీఖున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ఈ డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు వస్తాయని చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన అప్పటి నుంచి వస్తుందా లేదంటే ఈ నెల నుంచి వస్తుందని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళైతే ఉంటే మాత్రం ఈ వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అనేది ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాకముందు మనకైతే హామీ అయితే ఇచ్చింది కదా. అధికారంలో వచ్చిన తర్వాత వచ్చేసి ఆసరా చేయూత పథకం ఈ రోజు ప్రారంభిస్తారా, రేపు ప్రారంభిస్తారని చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారు. వాటన్నిటిపైన వచ్చేసి మంత్రి సీతక్క గారు ఈ రోజు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ఈ పెన్షన్దారులకు వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగానే 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి అయితే ఇస్తాం. వికలాంగుల సోదరులకైతే 5016 రూపాయలు లేదా 6016 రూపాయలు దానిపైన కొంచెం డిపెండ్ అయితే ఉన్నామని చెప్తున్నారండి. ఆల్రెడీ క్యాబినెట్లో కూడా దీని గురించి మాట్లాడడం అయితే జరిగిందంట. దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాటితో కూడా వచ్చేసి మాట్లాడడం అయితే సీతక్క గారు జరిగిందని చెప్తున్నారండి. మొత్తానికి సర్వే ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో 3 లక్షల వరకు అయితే పాత పెన్షన్దారులు అయితే ఉన్నారండి. దీంట్లో వృద్ధులు, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగులు సోదరులు అయితే ఉన్నారు. వాటన్నిటిపైన వచ్చేసి డబ్బులు ఇవ్వడానికి అయితే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం వెనుకబడి ఉంది కాబట్టి కొంచెం వరకు అయితే డబ్బులు అయితే పెండింగ్ అయితే పెట్టాం. ఇప్పుడు నుంచి ప్రజెంట్ ఆగస్ట్ నుంచి వచ్చేసి ఈ పథకం అయితే ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మన రైతు ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళ ఖాతాలో అనేది ప్రతి నెల ఇప్పటి నుంచి అయితే డబ్బులు అయితే ఇస్తున్నామని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ రోజున వచ్చేసి మీకు ఎవరైతే పెన్షన్ పొందడానికి అయితే వెళ్తున్నారో తీయడానికి మీ ఖాతాలో ఏ మాత్రం డబ్బులు అయితే వచ్చింది ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈ రోజు నుంచి పథకం అయితే ప్రారంభిస్తున్నామని చెప్పారు కాబట్టి, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ నెల నుంచి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఈ నెలలో మీకు డబ్బులు వచ్చిందా రాలేదా ఒక్కసారి వీడియో అయితే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే గతంలో కూడా చూసుకుంటే మనకైతే ఈ రోజు ఇస్తున్నాం రేపటి రోజున పడుతుందని చాలాసార్లు మనకైతే డేట్లు అయితే మార్చారు. మళ్ళీ ఈ రోజు అయితే చెప్తున్నారు కాబట్టి మన మీద చూద్దామంటే ఒకవేళ మీకు డబ్బులు కనుక వచ్చి ఉంటే 4016 రూపాయలు ఇంకా 6016 రూపాయలు వీడియో కింద కామెంట్ అయితే చేసి మీరైతే అడుగు చెప్పండి, ఓకేనా? సో దాంతోపాటు ఇంకా వచ్చేసి మన తెలంగాణలో కొత్త పెన్షన్ అప్లికేషన్స్ ఇంకా చాలా అయితే ఉన్నాయండి. చాలామంది అప్లై చేసుకోవడం అయితే జరిగింది. వాటికి సంబంధించిన డబ్బులు కూడా ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. సో ఆ డబ్బులు కూడా మనకైతే ప్రజెంట్ ఆగస్టు నెల అయితే ప్రారంభించాం కాబట్టి సెప్టెంబర్ నుంచి వాళ్ళ అప్లికేషన్ మొత్తం చెక్ చేసిన తర్వాత సెప్టెంబర్ నెలలో వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఇస్తామని అధికారులు అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే దీనికి అర్హత ఉన్న వారు మాత్రమే అప్లై అయితే చేసుకుంటే ఈ డబ్బులు అనేది మీరైతే పొందడం అయితే జరుగుతుందని. అనర్హతగా ఎవరైతే అవినీతి ద్వారా వచ్చారో వాళ్ళన్నింటికి గతంలో అయితే తీసేశారు కదా, అదేవిధంగా ఇప్పుడు కూడా తీసేస్తామని మనకైతే మంత్రి సీతక్క గారు చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.